80% మంది తమ కెరీర్లో ఎందుకు చిక్కుకుపోయినట్లు భావిస్తారు? హలో విద్యార్థులారా, మీ గ్రేడ్ల ద్వారా మాత్రమే తీర్పు చెప్పడం విసిగిపోయారా? డాక్టర్ హోవార్డ్ గార్డనర్ యొక్క బహుళ మేధస్సు సిద్ధాంతం ఆధారంగా బ్రెయిన్ గెలాక్సీల పర్సనాలిటీ టెస్ట్ గోల్డ్ను పరిచయం చేస్తున్నాము. కేవలం 2000 రూపాయలు కోసం, అంటే $24, మీరు మీ ప్రత్యేకమైన మేధస్సుల మిశ్రమాన్ని కనుగొనవచ్చు. మీరు సంగీత మేధావి అయినా, గణిత మేధావి అయినా, లేదా సహజమైన వ్యక్తులైనా, బ్రెయిన్ గెలాక్సీలు మీ బలాలను మరియు వాటిని ఎలా ఉపయోగించాలో అర్థం చేసుకోవడానికి మీకు సహాయపడతాయి. మా పరీక్ష సాంప్రదాయ దాటి కెరీర్ మార్గదర్శకత్వం, అభ్యాస వ్యూహాలు మరియు వ్యక్తిగత వృద్ధి కోసం మీకు వ్యక్తిగతీకరించిన అంతర్దృష్టులను అందిస్తుంది. మిమ్మల్ని ఏది ప్రేరేపిస్తుందో ఖచ్చితంగా తెలుసుకోవడం మరియు పాఠశాలలో, మీ భవిష్యత్తు కెరీర్లో మరియు జీవితంలో విజయం సాధించడానికి ఆ జ్ఞానాన్ని ఉపయోగించడం గురించి ఆలోచించండి. కాబట్టి ఎందుకు వేచి ఉండండి? బ్రెయిన్ గెలాక్సీల పర్సనాలిటీ టెస్ట్ గోల్డ్తో ఈరోజే మీలో పెట్టుబడి పెట్టండి. ఎందుకంటే మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడం మీ పూర్తి సామర్థ్యాన్ని అన్లాక్ చేయడానికి మొదటి అడుగు. నా యూట్యూబ్ ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. braingalaxies.comని సందర్శించండి మరియు కేవలం 2000 రూపాయలు కోసం మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. బ్రెయిన్ గెలాక్సీలతో మీ ప్రతిభను కనుగొనండి.